ఇక్కడి నుంచి చూసుకుంటే తెలంగాణలో దాదాపు ముప్పై లక్షల మంది మనకు కనిపిస్తూ ఉన్నారు. Right, thank you very much. Khammam parliament పరిధిలో విధులు నిర్వహిస్తున్న ఎన్నికల అధికారులు సిబ్బంది విధుల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు జిల్లా కలెక్టర్ గౌతమ్. సిబ్బందికి ఈవీఎం బాక్సులు, ఎన్నికల సామాగ్రిని పంపిణీ చేశారు. ఐదు మండలాల పరిధిలో రెండు వందల యాభై రెండు పోలింగ్ కేంద్రాలకు సామాగ్రిని, సిబ్బందిని నియమించమని చెప్పారు. పోలింగ్ శాతం ఎప్పటికప్పుడు జిల్లా అధికారులకు తెలియజేయాలని కోరారు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందని, పోలింగ్ బాక్సులను భద్రంగా ఉంచాలని సిబ్బందికి సూచించారు.
నాలుగో దఫాలో భాగంగా మన తెలంగాణ రాష్ట్రం అంతా ఆల్ కాన్స్టిట్యున్సీస్ లో రేపు పోల్ డే ఉంది. సో మన ఖమ్మం కాన్స్టిట్యున్సీలో కూడా రేపు పోల్ డే ఉంది కనుక ఈ రోజు పోలింగ్ సామాగ్రి అంతా కూడా ఇచ్చి మన పోలింగ్ సిబ్బంది అట్లానే పోలీస్ సిబ్బంది అందరు కూడా తమ తమ అసెంబ్లీ సెగ్మెంట్ హెడ్ క్వార్టర్స్ నుంచి వాళ్ళు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మనకి ఇక్కడ చూస్తున్నాము, కొన్ని బస్సెస్ లో ఎక్కి కూడా కూర్చున్నారు. వాళ్ళు ఇప్పుడు బయలుదేరుతారు. మాక్సిమం ఫోర్ పిఎం దాకా అందరు కూడా పోలింగ్ బూత్ లో వెళ్ళి చేరుకుంటారు. అక్కడే నైట్ బస చేస్తారు. వాళ్ళ దగ్గర ఈవీఎంస్, పోలింగ్ మెటీరియల్ అన్ని కూడా ఉంటది. పోలీస్ సిబ్బంది కూడా ఉంటారు. సో వాళ్ళందరూ కూడా అక్కడే బస చేసి రేపు మార్నింగ్ ఎర్లీగా లేచి వాళ్ళు అన్ని సెటప్ చేసుకొని ఏడు గంటల నుంచి పోలింగ్ అనేది మొదలైతది. సాయంత్రం ఎప్పుడు కూడా ఐదు గంటల దాకా పోలింగ్ ఉండే, కానీ ఎండ దృష్ట్యా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఆరు గంటల దాకా పోలింగ్ టైం ని పొడిగించారు. సో మీ ప్రతి ఒక్కరు కూడా మీరు పెద్ద ఎత్తున వచ్చి మీ మీ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, ఇంత పెద్ద ఎలక్షన్ పండుగలో మీ అందరు కూడా పాల్గొనాల్సిందిగా మీ అందరిని కూడా కోరుతున్నాను.